పెట్రోలియం జెల్లీని పెట్రోలాటమ్ అని కూడా అంటారు. ఇది చర్మ సంరక్షణకు అవసరమైన బహుళ ప్రయోజనకారి. ఈ పారదర్శకమైన పాక్షిక ఘన పదార్థం మీ చర్మాన్ని రక్షించడానికి ఒక అవరోధాన్ని ఏర్పరుస్తుంది. ఇప్పుడు పెట్రోలియం జెల్లీ వల్ల కలిగే ఉపయోగాలను గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది తేమను నిలుపుతుంది. పెట్రోలియం జెల్లీ తేమను నిలుపుకోవడంలో చాలా బాగా పనిచేస్తుంది. చర్మాన్ని తడిగా ఉన్నప్పుడు దీన్ని అప్లై చేయడం ద్వారా తేమను బంధించవచ్చు. తద్వారా చర్మం పొడిబారడాన్ని నివారించవచ్చు. ఇది మీ చర్మాన్ని మృదువుగా మరియు సాగేలా ఉంచుతుంది. పొడిబారిన, పగిలిన చర్మాన్ని నయం చేస్తుంది. పెదవులు పగలడం, మడిమలు పగలడం లేదా మోచేతులు పొడిగా ఉండడం వంటి సమస్యలకు పెట్రోలియం జెల్లీ చర్మాన్ని బాగు చేయడానికి మరియు ఉపశమనం కలిగించడానికి సహాయపడుతుంది. నెక్స్ట్ వన్, గాయాల నుంచి రక్షిస్తుంది. మీకు చిన్న గాయం లేదా కాలిన గాయం ఉందా? పెట్రోలియం జెల్లీ యొక్క ఒక పొర మీ చర్మాన్ని బ్యాక్టీరియా మరియు తేమ నుండి రక్షించే ఒక అవరోధాన్ని సృష్టిస్తుంది. తద్వారా వేగంగా నయం కావడానికి సహాయపడుతుంది. నెక్స్ట్ వన్, చర్మాన్ని శాంతపరుస్తుంది. పెట్రోలియం జెల్లీ సున్నితమైన చర్మానికి కూడా సరిపోయేంత సున్నితంగా ఉంటుంది. తామర వంటి సమస్యల వల్ల కలిగే చికాకును తగ్గించడానికి లేదా శిశువులలో డైపర్ ర్యాష్ నుండి ఉపశమనం పొందడానికి దీన్ని ఉపయోగించండి. నెక్స్ట్ వన్, కనుబొమ్మలకు సరైన ఆకృతి. అదుపు లేని కనుబొమ్మలకు తక్షణ పరిష్కారం కావాలా? కొద్దిగా పెట్రోలియం జెల్లీని అప్లై చేయడం ద్వారా మీ కనుబొమ్మలను నునుపుగా మరియు సరైన ఆకారంలో ఉంచవచ్చు. రోజంతా ఇవి చక్కగా ఉంటాయి. నెక్స్ట్ వన్, కంటి మేకప్ను తొలగిస్తుంది. మీ సున్నితమైన కళ్ళ చుట్టూ నొప్పి కలిగించకుండా పెట్రోలియం జెల్లీ కంటి అలంకరణను సున్నితంగా తొలగించగలదు. నెక్స్ట్ వన్, చర్మపు పొరలను మృదువుగా చేస్తుంది. మీ గోళ్లు తాజాగా మరియు ఆరోగ్యంగా కనిపించడానికి పెట్రోలియం జెల్లీని మీ చర్మపు పొరల్లో మసాజ్ చేయండి. ఈ సాధారణ చర్య చర్మం పొడిబారడాన్ని మరియు పగలడాన్ని నివారిస్తుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా happiest health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.